హాయ్ అండి, welcome to Lavanya Yugenderreddy vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా పూజ ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది వీడియోలో ఉంటుంది. ఇంకా ఈరోజే వినాయకుడిని మా క్వార్టర్స్లో ఉన్న శివాలయంలో పెట్టాము. ఆ వీడియో అంతా కూడా ఉంటుంది, ఒకసారి చూసేయండి.
నమస్కరించుకోండి, దండం పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు చెప్పాలి, సరేనా? ఓం గజనాననాయ నమః.
ఓం గజనాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్ననారాయణ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
ఓం అగ్రపూజ్యాయ నమః.
ఓం అగ్రపూజ్యాయ నమః.
ఓం అగ్రగామినే నమః.
ఓం అగ్రగామినే నమః.
ఓం మంత్రకృతే నమః.
ఓం మంత్రకృతే నమః.
ఓం చామీరకర ప్రభాయ నమః.
ఓం చామీకరణే నమః.
ఓం సర్వస్మై నమః.
ఓం సర్వస్వై నమః.
ఓం సర్వోపాప్యాయ నమః.
ఓం సర్వస్వత్వాయ నమః.
ఓం సర్వకార్తే నమః.
ఓం సర్వకాతే నమః.
ఓం సర్వనేత్రే నమః.
ఓం సర్వనేత్రే నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం అనఘాయ నమః.
ఓం అనఘాయ నమః.
ఓం పంచహస్తాయ నమః.
ఓం పంచహస్తాయ నమః.
ఓం పార్వతీనందనాయ నమః.
ఓం పార్వతీనందనాయ నమః.
ఓం ప్రభవే నమః.
ఓం ప్రభవే నమః.
ఓం కుమార గురువే నమః.
ఓం ప్రభవాయ గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
పూజ అయిపోగానే ఇలా కాసేపు కూర్చున్నాము దేవుడి ముందు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా పూజ చేసుకున్న తర్వాత. గుళ్ళో అయితే మనం ఎలా కూర్చుంటామో ఇక్కడ వినాయకుడి దగ్గర మాకు ఇంట్లో అలాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఈసారి త్రీ డేస్ ఉంచేద్దాం అనుకున్నాను. మా క్వార్టర్స్లో ఇదివరకు వినాయకుడిని ఎప్పుడు పెట్టలేదంట, అయితే ఇంకా అందరినీ పిలుద్దాం అనుకున్నాను ఈసారి. కానీ ఈసారి కూడా ఆ రోజే పెట్టేయాల్సి వచ్చింది. మా వారు డ్యూటీ నుండి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఆయన వచ్చాక ఇలా చూడండి పంచ కట్టుకొని మంచిగా దేవుడి దగ్గర కూర్చొని దండం పెట్టుకున్నారు. ఈసారి త్రీ డేస్ ఉంచుదాం అనుకున్నాం కదా, ఇంకా సరేలే అని అలాగే ఉంచుదాం అనుకున్నాము. కానీ మాకు అనుకోకుండానే శివాలయంలో ఎవరో వినాయకుడిని తీసుకొచ్చారంట. ఇంకా మేము కూడా ప్రతిసారి ఆ రోజే వినాయకుడిని పెట్టేస్తాము పెద్ద వినాయకుడి దగ్గర. ఇంకా ఎలాగో శివాలయంలో పెట్టారు కదా, ఇక మేము కూడా అక్కడే పెడితే అందరం కలిసి పూజ చేసుకోవచ్చు అని అనిపించింది. అలా ఇక అక్కడికే ఇక వినాయకుడిని తీసుకెళ్దామని ఇంకా తీస్తున్నాము.
డాడీ మేమిద్దరం పట్టుకుంటాం. అక్కడ డాడీకి లడ్డు ఇయ్యి,
నీ అట్లా
మీరిద్దరు పట్టుకో.
డాడీకి లడ్డు ఇచ్చి.
గణపతి బప్పా. ఓకే వచ్చే
రండి తొందర.
రాండి రాండి.
ఇలా అనుకోకుండానే మేము వినాయకుడిని తీసుకొని శివాలయంలో పెట్టేశాము. చాలా బాగుంటది గుడి, చిన్న గుడి అయినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటది. కానీ ఈసారి అనుకోకుండా వినాయకుడిని ఎవరో తీసుకురావడము, అసలు మేము ఎవరం కూడా అనుకోలేదు. అందరం కొత్తగా వచ్చాం కదా, తెలీదు. ఇదివరకైతే ఎప్పుడు పెట్టలేదు అనేసరికి అందరూ ఊరుకున్నారు. లేదంటే అందరు చందాలు వేసుకొని తీసుకొచ్చే వాళ్ళము. ఇంకా పెట్టలేదు కదా మరి ఎందుకు మళ్ళీ కొత్తగా అని ఇంకా ఊరుకున్నాం అన్నమాట. కానీ ఈసారి ఎందుకో మరి తెలియదు, ఎవరో తీసుకొచ్చారు. మరి ఇంకా తీసుకొచ్చాక మరి ఇక మనం పూజలు అవి చేసుకుంటే బాగుంటది కదా అని ఇంకా మా వినాయకుడిని కూడా ఇక్కడికే తీసుకొచ్చామన్నమాట. మేము రాకముందే ఇక్కడ పూజ అంతా జరిగిపోయింది. నేను ఇంట్లో వినాయకుడు ఉన్నాడని ఇంకా రాలేదు. ఇంకా అందుకే వాళ్ళు పూజ చేశారని ఇంకా మేము కూడా తీసుకొచ్చాము. అందరితో కలిసి పూజ చేసుకోవచ్చు ఇక్కడే ఇంకా అని ఇంకా గుళ్ళో అయితే పెట్టేశాము ఈరోజు.
ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you for watching.